Bigg Boss Telugu season nine నుండి తాజాగా విడుదలైన ప్రోమోలో పన్నెండవ వారం కెప్టెన్సీ కంటెండర్షిప్ టాస్క్ కోసం ఎక్స్ కంటెస్టెంట్స్ దేత్తడి హారిక హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. హారిక మెయిన్ గేట్ నుండి వచ్చేటప్పుడు తలపై చీర కప్పుకొని ముఖాన్ని పూర్తిగా కప్పివేసుకొని ఎంట్రీ ఇవ్వడంతో హౌస్మేట్స్ అందరూ కాసేపు అయోమయానికి గురయ్యారు. ఎవరా అని దగ్గరికి వచ్చి తాకబోతుండగా నన్ను తాకితే వారికి డిసడ్వాంటేజ్ ఉంటుంది, నన్ను ఎవరో గుర్తుపట్టండి అంటూ హారిక సవాలు విసిరింది. ఎంతసేపటికి ఎవరూ గుర్తుపట్టలేకపోవడంతో తాను సీజన్ ఫోర్లో వచ్చానని, టాప్ ఫైవ్ కంటెస్టెంట్లలో ఒకరినని చెప్పింది. ఆ క్లూతో వెంటనే ఇమాన్యుయల్ ఆమెను దేత్తడి హారికగా గుర్తించాడు. దాంతో హారిక తన ముసుగు తీసి అందరికీ ముఖాన్ని చూపించింది. హారికను చూసిన వెంటనే ఇమాన్యుయల్ సరదాగా పరిగెత్తుకుంటూ వెళ్లి నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను హారిక అంటూ కామెడీ చేయడంతో హౌస్మేట్స్ అందరూ నవ్వుకున్నారు. ఆ తర్వాత సోఫాలో డెమోన్ కూర్చొని ఉండగా రీతు అక్కడ లేకపోవడాన్ని గమనించిన హారిక ఏంటి డెమోన్ నువ్వు ఒక్కడివే ఉన్నావు, రీతు ఎక్కడుంటే అక్కడే ఉంటావు కదా అంటూ మంచి పంచ్ విసిరింది. వెంటనే అక్కడికి రీతు రావడంతో వచ్చిందమ్మా వయ్యారి అంటూ సరదాగా వారిద్దరిపై కామెడీ చేసింది. హారిక తనదైన స్టైల్లో హౌస్లో చాలా సందడి చేసిందని చెప్పవచ్చు. ఆ తర్వాత బిగ్ బాస్ కెప్టెన్సీ కంటెండర్షిప్ టాస్క్ను ప్రారంభించారు. ఇందులో భాగంగా హారిక తన అపోనెంట్గా సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకుంది. టవర్ కట్టు నిలబెట్టు అనే ఈ టాస్క్లో వారికి ఇచ్చిన చిన్న కర్ర సహాయంతో బాల్స్ను రోల్ చేస్తూ జాగ్రత్తగా తీసుకువచ్చి ఒకదానిపై ఒకటి పెట్టి ఎక్కువ ఎత్తులో టవర్ను నిలబెట్టాల్సి ఉంటుంది. టవర్ను బాల్ పైన కట్టాల్సి రావడంతో అది తరచూ కూలిపోతూ ఇద్దరికీ సవాల్గా మారింది. ఈ టాస్క్కి సంచాలక్గా భరణి వ్యవహరించారు. పోటాపోటీగా సాగిన ఈ పోటీలో సుమన్ శెట్టి ఓడిపోవడంతో కెప్టెన్సీ రేస్ నుండి తప్పుకున్నాడు. దీంతో దేత్తడి హారిక టాస్క్లో విజయం సాధించింది. సుమన్ శెట్టి టాస్క్లో ఓడిపోవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.